ఎలక్షన్ల ముందు ఆ రోజుల్లో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వేసినటువంటి రోడ్డు మీద కూర్చొని ఆ రోజు మీటింగ్ చేసి మీ అందరికీ చేతులెత్తి మొక్కి ఆ రోజు ఓట్లు అడిగాను. మీరు కూడా ఎన్ని టక్కుటమారి విద్యలు ఉపయోగించినా, ఎన్ని రకాలటువంటి అపోహలు కానీ ఆశలు పెట్టినా మీరు దేనికి లొంగకుండా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రానికి తెలుగుదేశం అదే రకంగా కూటమి ప్రభుత్వం వస్తేనే మనకు మంచి జరుగుతుందని చెప్పి ఒక పెద్ద మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు, మళ్ళీ నేను ఎమ్మెల్యేగా ఈరోజు ఈ వార్డుకు వచ్చినందుకు ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ, ఓటర్లందరికీ, మా అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు ముఖ్యంగా చెప్పిన తొలి మాట, ఆ రోజు ఇక్కడే కూర్చొని కింద కూర్చొని మీ అందరితో మాట్లాడినప్పుడు నేను ఒక మాట చెప్పాను మీకు. అమ్మా, కూటమి ప్రభుత్వం వస్తే సూపర్ సిక్స్ పథకాలతో పాటు అదేవిధంగా పెన్షన్ల విషయంలో ప్రతి ఒక్క అవ్వకు, తాతకు, వికలాంగుడుకు నాలుగు వేల రూపాయలు ఇస్తాం, ఆరు వేల రూపాయలు వికలాంగులకు ఇస్తాం, మంచంలో ఉండి కదలలేనటువంటి వాళ్ళందరికి కూడా పదివేలు పదహైదు వేలు ఇస్తామంటే ఆ రోజు ఎవరు నమ్మలే నా మాట. కొంతమంది తప్పుడు ప్రచారం చేశారు, ఓట్ల కోసం జయనాగేశ్వర రెడ్డి తప్పుడు మాటలు చెప్తున్నాడు, ఓట్ల కోసం అంత పెన్షన్లు ఎవడి వల్ల అవుతుంది, పెంచడం చేత కాదు అని మాట్లాడి. మరి ఈరోజు మీ అందరినీ మొట్టమొదటి ప్రశ్న అడుగుతున్నా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వంలో పెన్షన్ ఇవ్వాలంటే మూడు వేలు పెంచుతానని చెప్పి ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచడానికి పైన కింద పడి పల్టీలు కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంట్లో కూర్చోబెట్టి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు కుదించి ఈరోజు తిరుగులేని విధంగా ఒకటో తేదీ క్యాలెండర్లో వచ్చిందంటే ఉదయం లేవంగానే బెల్లు కొట్టి మీ ఇంటికి వచ్చి నాలుగు వేలు ఆరు వేలు మంచంలో ఉన్నటువంటి వ్యక్తులకు పదహైదు వేలు ఇచ్చే మొగోడు మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కాదని అడుగుతున్నా ఈరోజు. మరి అదే కాకుండా ఇప్పుడే మా అక్క బాధపడుతోంది, శ్రీనివాసులు గారు, సరస్వతమ్మ, సార్ మాకు పెన్షన్ లేదు. ఇప్పుడు సమస్య అంతా ఏమిరా అంటే గతంలో ఉన్నటువంటి పెన్షన్ అనేక కారణాలతో తీసేశారు. ఇప్పుడు కొత్త పెన్షన్ల విషయంలో కూడా మీకు ఎవరైతే తీసుకుంటున్నారో సంతోషంగా ఉన్నారు, కానీ రాని వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు, బాధపడుతున్నారు. వాళ్లకు కూడా అతి త్వరలోనే కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసి వాళ్లకు కూడా ఇవ్వబోతుంది అని చెప్పి ఈరోజు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. డబ్బులు లేవు, ఒక పక్క తీవ్రమైన కష్టాలు, మామూలు ఇబ్బందులు కాదు అసలు. ఖజానా మొత్తం ఖాళీ చేసి గుండు కొట్టేసి ఎన్ని రకాలుగా మోసం చేసి ప్రజలకు డబ్బులు వేస్తున్నామని చెప్పి దోపిడీ చేశారో అన్ని రకాలుగా ఈ దేశంలోనే ఒక ఆర్థికవేత్తగా, అదే రకంగా బ్రహ్మాండమైనటువంటి ఫైనాన్స్ మీద ఒక అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే అర్థం కానటువంటి పరిస్థితిలో ఈరోజు బడ్జెట్ అక్కడున్న ఫైనాన్స్ పరిస్థితి. కాబట్టి త్వరలోనే అన్నీ సర్దుకుంటూ ప్రతి ఒక్క రంగాన్ని గాడిలో పెట్టుకుంటూ ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. రెండో విషయం వచ్చినప్పుడు ఇక్కడే మా అక్క మా అవ్వ అడుగుతోంది నన్ను, ఇల్లు తమ్మ ఇందుమతమ్మ మాచాని ఇందుమతమ్మ గారు అడుగుతున్నారు ఇల్లు సార్ అని. గతంలో నా తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారు పట్టాలు ఇస్తే వేల పట్టాలు ఇచ్చినప్పుడు చేనేతలందరికీ కూడా అక్కడ ఇల్లు కట్టించాలని చెప్పి అక్కడ పట్టాలు తారుమారైనాయి, చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారని చెప్పి శివన్న నగర్లో మూడు వేల పైచిలకు ఇల్లు, మైనారిటీ కాలనీలో మళ్ళీ రెండు వేల పైచిలకు ఇల్లు కట్టి దగ్గర దగ్గర టిడ్కో హౌసెస్ అన్ని బ్రహ్మాండంగా మీకు ఇల్లు ఇవ్వాలా, పట్టా లేని వాళ్లకు, స్థలం లేని వాళ్లకు, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇవ్వాలంటే కక్ష కట్టి ఆపి రంగులు కొట్టుకొని కరోనా పేషెంట్ అని పెట్టారు తప్ప ఐదు సంవత్సరాలు ఒక్క ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. మళ్ళీ ఇంకో గమ్మత్తు ఏమంటే ఆ ఇంటి మీద ఉన్నటువంటి లోన్లు తీసుకున్నట్టు మీ మీ పేర్లు చూపించి నెల నెల మీ దగ్గర నుంచి బ్యాంకులు డబ్బులు వసూలు చేస్తున్నారు, కానీ ఆ ఇల్లు మాత్రం మీకు ఇచ్చిన పాపాన పోలే. అందుకే ఈరోజు మళ్ళీ చెప్తున్నా తల్లి, మీకు శుభవార్త. ఉగాది పండగ నేను అనుకుంటున్నా, నాకున్న సమాచారం వచ్చే ఉగాది అనుకుంటున్నా ఏప్రిల్ తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఏదైతే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఆశించారో, ఎవరికైతే ఇల్లు లేదో ప్రతి ఒక్క పేదవాడికి కూడా బ్రహ్మాండంగా మళ్ళీ శుభ్రంగా ఇళ్ళని క్లీన్ చేసి ఇంటికింటికి వచ్చి మళ్ళీ నేను ఎట్లయితే ఇప్పుడు పెన్షన్లు ఇచ్చి తిరుగుతున్నానో అదేవిధంగా ఇంటింటికి వచ్చి అడుగుతాను మళ్ళీ నేను ఆ రోజు ఇల్లు ఉందా లేదా ఏమనేది. ఆ యొక్క ఇళ్ళనన్నీ మీకు బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తాం. అదే కాకుండా మగ్గం పెట్టుకోవడానికి ఆ ఇంట్లో స్థలం సరిపోదు. అందుకే ఏం చేశాం, నిన్ననే నేను మంగళగిరికి పోయాను, మళ్ళా కూడా లోకేష్ బాబు గారితో కలిసి అక్కడ ఉన్నటువంటి మంగళగిరిలో లోకేష్ బాబు గారు వీవర్శాల పెట్టించి చేనేతలకు ప్రత్యేకంగా ఒక సెట్ ఏర్పాటు చేశారు, అక్కడ సెటప్, అక్కడ ఇబ్బంది కాకుండా. అదే విధంగా ఇప్పుడు కూడా నేను ఆలోచించింది మన ఎంపీ గారి నిధులతోటి డబ్బులు మా దగ్గర లేవు కాబట్టి ఎంపీ గారి నిధులతోటి వారిని కూడా ఒప్పించి మా ఎమ్మిగనూరుకు వీవర్శాల కావాలని చెప్పి రేపు రాబోయే రోజుల్లో టిడ్కో ఇళ్ల ముందరే వీవర్శాల పెట్టి బ్రహ్మాండంగా మీరు సొంతంగా మీరు ఇంటి నుంచి బయటికి రాగానే మగ్గం పని చేసుకుని మళ్ళీ మన ఇంట్లోకి పోయే విధంగా దగ్గరే ఏర్పాటు చేసి ఏ ఇబ్బంది కలగకుండా ఈ వీవర్శాల కోటి రూపాయలతో ఏర్పాటు చేయబోతున్నామనే వార్త కూడా మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈ వార్డు చూశారు మీరు, ఈ రోడ్డు చూశారు. ఎలక్షన్ల ముందు రోడ్డు మీద కూర్చొని మనందరం మీటింగ్ మాట్లాడినప్పుడు ఆ రోజు మీకు చెప్పాను ఈ రోడ్డు చరిత్ర. ఆ రోజు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వేసిన రోడ్డుని ఇష్టం వచ్చినట్టు గుంతలు గుంతలుగా తవ్వి తవ్వి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పేరు మీద నాశనం చేస్తే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఐదు సంవత్సరాలు ఈ రోడ్డుకి వేయాలని ప్రయత్నం చేస్తే ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అడ్డం వచ్చి ఆ రోజు నేను కూడా వేయలేకపోతే, చివరిగా పూర్తి చేసే ముందర నేను ఓడిపోయి మన ప్రభుత్వం పోయి మళ్ళీ వాళ్ళు వస్తే ఆ ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీని కానీ అదే రకంగా ఒక్క అభివృద్ధిని కానీ ఇంత కాదు కదా ఒక ఇంచు కూడా ముందుకు తీసుకుపోలే. నేను ఈరోజు వచ్చినందుకు ఈ వార్డులో ఒక నిర్ణయం తీసుకొని చెబుతున్నా. ఇక నేను ఆ రోజు వెయిట్ చేశా కొద్దిగా ఇబ్బంది కలగకూడదని, ఇప్పుడు ఆ యూజీడీని కూడా పరుగులెత్తించి దాన్ని కూడా మంచో చెడో తెచ్చారు వాళ్ళు, అయినా దాన్ని పూర్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది రోడ్లు, ఈ ఎనిమిది రోడ్లను కూడా వేసేసి ఆ రోడ్లను కూడా పూర్తి చేసి బ్రహ్మాండంగా మళ్ళా మీకు ఆ రోడ్డును చూస్తే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారే గుర్తుకొచ్చే విధంగా ఆ రోడ్లను ప్రారంభించి ఇక్కడ డ్రైనేజ్ కానీ యూజీడీని కూడా మీ అందరూ ఇంటి ముందు కమిషనర్ గారు వింటున్నారు, ప్రతి ఒక్క ఇంటికి కనెక్షన్స్ ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత ఆ కనెక్షన్స్ మీరు తీసుకొని డ్రైనేజ్ కనెక్షన్స్ ఇచ్చేస్తే రేపు రోడ్డు వేసిన తర్వాత మళ్ళీ తవ్వడానికి అవసరం ఉండదు. లేదంటే మీరు కనెక్షన్ ఇచ్చుకోకపోతే మళ్ళీ తవ్వాల, రోడ్డు వేసి మళ్ళీ తవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మీరు వెంటనే మున్సిపాలిటీ మొదలు పెడతారు, దానికి వెంటనే కనెక్షన్ ఇచ్చుకుంటే బ్రహ్మాండంగా మీకు ఆ రోడ్డు కూడా వేసేస్తాం. మరి అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకంగా ఎమ్మిగనూరుకు కావాల్సింది తాగడానికి నీళ్లు, ఇంట్లో ఉన్నటువంటి చేనేతలే కావచ్చు, ఎవరైనా కానీ ఒక ఉపాధి కల్పించేటువంటి మనకు ఒక టెక్స్టైల్ పార్క్, అంతేకాకుండా నాణ్యమైనటువంటి కరెంటుతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పరిశుభ్రత, శానిటేషన్ కానీ ఇప్పుడే చెప్తున్నాడు మా సోదరుడు వస్తుంటే చెప్తున్నాడు, సార్ దోమలు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ ఎవరు స్ప్రే చేయడం లేదు, రావడం లేదని. కమిషనర్ గారికి చెప్పాం, రేపు వస్తున్నారమ్మా, ఏమి ఇబ్బంది కాదు, స్ప్రే చేస్తారు, దోమలకు కూడా ఇబ్బంది కాకుండా అన్ని ఏర్పాట్లు చూస్తారు, ఏ రకంగా భయపడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి లోన్స్ విషయంలో హౌసింగ్ లోన్స్ మనకు మున్సిపాలిటీకి ఏమైనా డైరెక్షన్ వచ్చిందా టిడ్కో ద్వారా కాకుండా? లేదు. కానీ ఇంకొక డైరెక్షన్ వచ్చింది మనకి. ఏం చేశారు, కోడుమూరులో వాళ్ళకి ఎమ్మిగనూరులో ఇచ్చారు, ఎమ్మిగనూరులో వాళ్ళకి ఎక్కడో గూడూరులో ఇచ్చారు, గూడూరులో వాళ్ళకి తీసిపోయి ఎక్కడో చిలకలూరుపేటలో ఇచ్చారు.
కొండల్లో, శ్మశానాల్లో ఎక్కడెక్కడో ఇచ్చారు. అట్లా కాకుండా ఈ ఇంటికి సంబంధించింది మనకుంది కాబట్టి ఆ ఇండ్లు ఏదైతే ఉందో ఆ ఇళ్ళని మొత్తం మనం మళ్ళీ ఎవరికి వారికి మనం హ్యాండ్ ఓవర్ చేస్తే ఏ ఇబ్బంది కాకుండా మీరందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీరు అడిగినటువంటి అదే అదే కాకుండా కొత్త పెన్షన్లు అన్నారు. కొత్త పెన్షన్లతో పాటు మీకు రెండవ శుభవార్త, రెండు శుభవార్తలు ఏమంటే మీకు అందరికీ తెలుసు, సూపర్ సిక్స్ ఆ రోజు చెప్పాం. దాంట్లో మొట్టమొదటిగా ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని డబ్బుల కష్టాలున్నా కూడా పెన్షన్లు పెంచాం. అదే రకంగా రెండవది వచ్చేసరికి రేపు ఇంకా రెండు నెలల్లో, అది కూడా ఒక రెండు నెలల్లోనే తల్లికి వందనం వేయబోతున్నాం. ప్రతి ఆడకూతురు, ప్రతి ఆడబిడ్డ ఎవరైతే పిల్లలు చదువుకోవడానికి వాళ్లకు గతంలో అమ్మఒడి అని చెప్పి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డికి పరిపాలన ఎట్లా ఉండాలో అర్థమయ్యే విధంగా డబ్బు లేకపోయినా సంపదను సృష్టించి ఎట్లా డబ్బులు వేస్తారనేది సంక్షేమాన్ని రేపు చూపించబోతున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆ యొక్క తల్లికి వందనాన్ని కూడా ప్రారంభించి చెప్పిన మాట ప్రకారంగా ప్రైవేటు గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఈ రకంగా ఏర్పాటు చేయబోతున్నాం. ఆ డబ్బు తల్లికి వందనం మన అకౌంట్లకు పడతాయనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మూడో విషయం వచ్చినప్పుడు ఏదైతే అది రైతులకు సంబంధించింది, మన టౌన్లో ఉండకపోయినా రైతులు కొంతమంది ఇక్కడ ఉన్నారు, రైతాంగంలో ఉన్నటువంటి వారు. అత్యంత ముఖ్యమైనది మనం చెప్పిన మాట ఆ రోజు అన్నదాత సుఖీభవ అని చెప్పి ప్రతి రైతు అకౌంట్ కూడా ఇరవై వేల రూపాయలు వేయబోతున్నాం. అది కూడా రెండు నెలల్లోనే ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తున్నాం. ఇట్లా చెప్పిన మాట ప్రతి ఒక్కటి కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తూచా తప్పకుండా ఇటు ఎస్సీలు, బీసీలు ప్రతి ఒక్కరు కూడా వాళ్లకు ఆర్థిక పరిపుష్టత కల్పిస్తూ లోన్స్ ఇస్తూ అన్ని రకాలుగా చేస్తూ, ఇంకొక శుభవార్త ఏమంటే చేనేత కళాకారులందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి గతంలో మా తండ్రి గారు ఉన్నప్పుడు, మేమున్నప్పుడు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు పనిముట్లు ఇచ్చాం. ఆ పనిముట్ల కింద ఆదరణ కింద బీసీల కోసం ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని నిన్ననే నేనే బడ్జెట్ ఆ రోజు మీరు చూసింటారు అసెంబ్లీలో ప్రతిపాదించింది, బలపరిచింది గవర్నర్ గారి ప్రసంగం నేను నాకు అదృష్టాన్ని కలిగించారు ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు. దానికి ఆ రోజు మొట్టమొదటిగా చాలా సంతోషం అనిపించింది. ఆదరణ పథకం కింద మళ్ళీ పూర్వవైభవం వచ్చే విధంగా పనిముట్లు కూడా బీసీలందరికీ మనకి ఇవ్వబోతున్నామనే శుభవార్త మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాలన్నీ జరిగితే చేపలు తినడం కాదు నేర్పించాల్సింది ప్రజలకు, చేపలు ఎట్లా పట్టాలో నేర్పించాల. చేప చేతికిచ్చి ఒక్కసారి కోసుకొని తినమంటే మా ఇందుమతమ్మ ఒక పూట కోసుకొని తినేసి అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ నా మొహం చూస్తూ ఉంటుంది, ఏం సార్ ఈరోజు ఇచ్చే చేప రేపు ఇవ్వలేదని. అది కాదు కావాల్సింది.
ఏమ్మా, తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు, తొమ్మిది సార్లు. సంవత్సరం బడ్జెట్ వచ్చిందంటే పెరుగుదల కరెంటు. మరి ఈరోజు ఈ బడ్జెట్లో కరెంటు ఛార్జీలు ఎక్కడన్నా ఒక్క రూపాయి పెరిగిందా? అక్కడ ఉన్నదే తప్ప మళ్ళీ ఒక్క రూపాయి కూడా పెంచలేదు మన ప్రభుత్వం అని చెప్పి మీకు అందరికీ చెప్తున్నా. రానున్న రోజుల్లో చంద్రబాబు గారి పరిపాలనలో, మన పరిపాలనలో, కూటమి ప్రభుత్వ పరిపాలనలో ఇంకా రాను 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 అన్ని వీళ్ళు చేసినటువంటి వీళ్ళు తవ్విన గోతులన్నీ పూడ్చుకుంటూ ఆ ధరలు కూడా తగ్గించే పరిస్థితికి వస్తాం.